నవగ్రహాలు చాలా శక్తివంతమైనవి. పద్ధతి ప్రకారం నవగ్రహాలకు ప్రదక్షిణాలు చేస్తే విశేషమైన ఫలితం ఉంటుంది. మానవ జీవితం, మానసిక పరిస్థితి ప్రధానంగా వారి వారి గ్రహాల స్థితిపై ఆధారపడి ఉంటుంది. గ్రహస్థితిలో మార్పుల వల్లనే ఎవరి జీవితంలో అయినా ఒడిదుడుకులు ఎదురవ్వడం కానీ, లాభాలు సంతోషాలు కలిసి రావడం కానీ జరుగుతుంటాయి. నవగ్రహ ప్రదక్షిణ మనిషి కష్ట నష్టాల్లో ఉన్నప్పుడు ఆదుకుంటుంది. నవగ్రహ ప్రదక్షిణకు ఒక నిర్దిష్టమైన పద్ధతి ఉంది. ఆ పద్ధతి ప్రకారం ప్రదక్షిణలు చేస్తే విశేషమైన ఫలితం ఉంటుంది. కొంతమంది ప్రదక్షిణలు చేస్తున్నప్పుడు నవగ్రహాలను తాకుతూ ప్రదక్షిణ చేస్తుంటారు. సాధ్యమైనంత వరకు అలా తాకకుండా ప్రదక్షిణలు చేయాలి. నవగ్రహ ప్రదక్షిణ చేయటానికి మండపంలోనికి వెళ్లే ముందు సూర్యుడిని చూస్తూ లోపలికి ప్రవేశించాలి. ఎడమ వైపు నుంచి కుడివైపునకు తొమ్మిది ప్రదక్షిణలు చేయడం ఉత్తమం. ప్రదక్షిణలు పూర్తయ్యాక కుడివైపు నుంచి ఎడమవైపు, బుధుడు వైపు నుంచి రాహువు కేతువులను స్మరిస్తూ రెండు ప్రదక్షిణలు చేయాలి. చివరగా నవగ్రహాల్లో ఒక్కొక్క గ్రహం పేరు స్మరించుకుంటూ ఒక ప్రదక్షిణ చేసి నవగ్రహాలకు వీపు చూపించకుండా వెనకకు రావాలి. ఇలా చేయటం వల్ల కొంత ఫలితం ఉంటుంది. ఎప్పుడు పడితే అప్పుడు నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణాలు చేయకూడదు. శుచిగా స్నానం చేసి పరిశుభ్రమైన దుస్తులు ధరించినప్పుడు మాత్రమే నవగ్రహ ప్రదక్షిణాలు చేయాలి. శివాలయాల్లో నవగ్రహాలకు ప్రత్యేకమైన సన్నిధి ఉంటుంది. మూల విరాట్టును దర్శించుకుని బయటికి వచ్చాక నవగ్రహాలను దర్శించుకోవాలి. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః అంటూ తొమ్మిది ప్రదక్షిణాలు చేయాలి. ప్రదక్షిణాలు చేస్తున్నంతసేపు నవగ్రహ స్తోత్రం చదవాలి. తొమ్మిది గ్రహాలకు స్తుతిస్తూ శ్లోకాలు చదివి తొమ్మిది ప్రదక్షిణాలు పూర్తి చేసిన తర్వాత ప్రత్యేకంగా రాహుకేతువులకు మరో రెండు ప్రదక్షిణాలు చేయాలి. అంటే మొత్తం పదకొండు ప్రదక్షిణాలు చేయాలి. అసురులైన రాహుకేతువులను ఈ విధంగా సంతృప్తి పరచటం వల్ల వారి కారణంగా ఆటంకాలు రావు. మొదటి ప్రదక్షిణలో జపా కుసుమాల వర్ణం కలవాడా, కాశ్యప గోత్రుడా, నవగ్రహ మండల నాయకుడా, శ్రీ సూర్య భగవానుడా సదా శుభాన్ని అనుగ్రహించుతువుగాక. రెండవ ప్రదక్షిణలో కటకరాశికి అధిపతి అయిన ఓ చంద్రుడా, పెరుగు శంఖాల వంటి ధవళ వర్ణం కలవాడా, ఆత్రేయ గోత్రోద్భవుడా, శ్రీ చంద్ర భగవానుడా మమ్మల్ని కరుణించు అని ప్రార్థించాలి. మూడవ ప్రదక్షిణలో బంగారు రంగుతో మెరిసిపోయేవాడా, వృశ్చిక మేషరాశులకు అధిపతి అయినవాడా, భరద్వాజ గోత్రుడా, శ్రీ అంగారకుడా మాకు మంగళాలను ప్రసాదించు అని స్మరించుకోవాలి.
నాలుగవ ప్రదక్షిణలో నల్లని వర్ణం కలవాడా, కన్యా మిథున రాశులకు అధిపతి అయినవాడా, ఉత్తర దిశలో బాణరూప మండలంలో వసించేవాడా, శ్రీ బుధరాజా మాకు మేలు కలిగింతువుగాక అని ప్రార్థించాలి. ఐదవ ప్రదక్షిణలో అంగీరస గోత్రుడా, ధనస్సు మీనరాశులకు అధిపతుడా, దేవగురువైన బృహస్పతి శ్రీ గురు భగవానుడా మాపై కరుణను వర్షించు. ఆరవ ప్రదక్షిణలో భార్గవ గోత్రం కలవాడా, దైత్య గురువైన శుక్రాచార్యుడా, శ్రీ భోగాలను ప్రసాదించేవాడా మా పైన కరుణా దృష్టిని కురిపించు అని స్మరించుకోవాలి. ఏడవ ప్రదక్షిణలో కాశ్యప గోత్రుడు, కుంభ మృగశీర్షాలకు అధిపతి అయినవాడు, దీర్ఘాయువును ప్రసాదించేవాడు అయిన శ్రీ శనేశ్వరుడా మాకు మంగళాలు కలిగేలా చూడు. ఎనిమిదవ ప్రదక్షిణలో సింహికా గర్భ సంభూతుడా, దక్షిణాన దక్షిణముఖంగా నక్షత్ర మండలంలో ఉండేవాడా, శ్రీ రాహు భగవానుడా మాకు సదా మంగళాలు కలిగించు. తొమ్మిదవ ప్రదక్షిణలో జైమిని గోత్రికుడా, గంగాయాత్రను సంప్రాప్తింపచేసేవాడా, రౌద్ర స్వరూపంతో ఉంటూ రుద్రాత్మకుడుగా పేరుపడినవాడా, శ్రీ కేతు భగవానుడా మాకు మేలు కలుగచేయి అని ప్రార్థించాలి. ఈ విధంగా ప్రార్థించుకుంటూ ప్రదక్షిణాలు పూర్తి చేయాలి.